నమస్కారం.
నమస్కారం.
ఈరోజు మనం మహాభారతంలోకి వెళ్తున్నాం. కురుక్షేత్ర యుద్ధం ఆరంభ ఘట్టం.
అవును, సరిగ్గా యుద్ధం మొదలయ్యే ముందు ఒక ముఖ్యమైన శ్లోకం, శ్లోకం 12 అనుకుంటా.
అదే, ఆ శ్లోకం గురించే మాట్లాడుకుందాం. అక్కడ భీష్ముడు, ఆయన గురించి ఉంది.
భీష్ముడు ఆయన కురువృద్ధుడు, పితామహుడు. కాని శ్లోకంలో ప్రతాపవాన్ అని కూడా అన్నారు.
ప్రతాపవాన్ అంటే?
అంటే గొప్ప పరాక్రమశాలి, శక్తిమంతుడు, నిర్భయుడు అని. వయసైనవాడే అయినా ఆయనలో శక్తి ఇంకా ఉందన్నమాట.
ఓ సరే. ఆయన ఏం చేశాడక్కడ? శ్లోకం ప్రకారం రెండు పనులు కదా?
అవును. ఒకటి, సింహంలా గర్జించాడు. సింహనాదం వినద్యోచ్చైహి అని ఉంది. అంటే చాలా గట్టిగా.
సింహంలా గర్జించడం భలే నాటకీయంగా ఉంది. రెండోది?
రెండోది, తన శంఖాన్ని ఊదాడు. అది కూడా చాలా గట్టిగా, శంఖం దద్మౌ అని.
సరే, ఈ గర్జన, ఈ శంఖారావం ఎందుకు చేశాడిదంతా?
అక్కడే సామె ఇంట్రెస్టింగ్ విషయముంది. శ్లోకంలోనే సూటిగా చెప్పారు చూడండి.
ఏమని?
తస్య సంజనయన్ హర్షం అని.
తస్య
అంటే ఎవరికి?
అదే దుర్యోధనుడికి. తస్య అంటే అతని యొక్క, అంటే దుర్యోధనుడి యొక్క హర్షం, ఆనందం, ఉత్సాహం పెంచడానికే ఇదంతా చేశాడట.
అంటే భీష్ముడు అంత పెద్దాయన, అంత యోధుడు, దుర్యోధనుడిని ఉత్సాహపరచడానికిదంతా చేశాడా? ఆశ్చర్యంగా ఉంది.
నిజమే. ఇది కేవలం శబ్దాలు చేయడం కాదు, ఇదొక రకమైన మానసిక వ్యూహం అన్నమాట.
మానసిక వ్యూహం యుద్ధం మొదలవక ముందేనా?
అవును. బహుశా దుర్యోధనుడు కొంచెం డల్గా ఉన్నాడేమో, లేదా మొత్తం సైన్యానికి నాయకుడు అతనే కదా, అతనిలో ఉత్సాహం ఉంటే సైన్యమంతా ఉత్తేజపడుతుంది అని భీష్ముడు ఆలోచన కావచ్చు.
అది నిజమే. నాయకుడి ఉత్సాహం ముఖ్యం. మరిక్కడ ఆ ప్రతాపవాన్ అనే మాట?
అది దీనికి బలం చేకూరుస్తుంది. ఆయన కేవలం ముసలాయన కాదు, శక్తిమంతుడు అని చెప్పడం వల్ల ఆయన చేసే గర్జనకి, శంఖారావానికి కూడా ఇంకా విలువ పెరుగుతుంది.
అవును, ఆయన శక్తిని, ధైర్యాన్ని కూడా చూపిస్తుంది అది.
కరెక్ట్. ఆయన చర్యలు కేవలం దుర్యోధనుడికే కాదు, తమ సైన్యం మొత్తానికి ధైర్యమివ్వడానికి, ఇంకా శత్రువులకు ఒక హెచ్చరిక లాంటిది కూడా. అంటే ఒకే దెబ్బకు రెండు పిట్టలన్నట్టు కాదు, చాలా పిట్టలు. దుర్యోధనుడికి ధైర్యం, సైన్యానికి ఉత్సాహం, శత్రువులకు భయం.
ఖచ్చితంగా. ఇంకా తమ సంసిద్ధతను కూడా ప్రకటిస్తున్నట్టు, మేము యుద్ధానికి సిద్ధం అని గట్టిగా చెప్పినట్టు.
మరి ఈ సింహనాదం, శంఖారావం ఈ రెండిట్నీ ఎంచుకోవడంలో ఏమైనా ప్రత్యేకతుందా?
ఉంది. సింహనాదమంటేనే శక్తి, అధికారం, నిర్భయత్వం. రాజులాంటివాడు గర్జిస్తే ఎలా ఉంటుందో అలా.
అవును.
మరి శంఖం?
శంఖం సాంప్రదాయకంగా శుభసూచకం, యుద్ధాహ్వానానికి, విజయానికి చిహ్నం, ఇంకా దైవికమైనది కూడా.
ఓహో, అంటే శక్తి, శుభం రెండూ కలిపి ఒక బలమైన సందేశం పంపుతున్నారన్నమాట.
సరిగ్గా చెప్పారు. మేము శక్తివంతులం, మాది ధర్మపక్షం, వారి ఉద్దేశ్యంలో మేము పూర్తిగా సిద్ధంగా ఉన్నాము అని.
అర్థమైంది. అంటే భీష్ముడి ఆ రెండు చర్యలు కేవలం శబ్దాలు కావు, అవి ఆ వ్యూహాత్మకమైన మానసిక ఆయుధాలు.
ఖచ్చితంగా. యుద్ధం మొదలవకముందే మానసికంగా పైచేయి సాధించే ప్రయత్నం.
ముఖ్యంగా దుర్యోధనుల్లో ఉత్సాహం నింపడానికి, తమ బలాన్ని ప్రదర్శించడానికి.
అవును. తస్య సంజనయన్ హర్షం అనేది చాలా స్పష్టంగా చెప్తోంది. మానసిక స్థైర్యానికి అప్పట్లో ఎంత విలువిచ్చారో తెలుస్తోంది.
మొత్తానికి ఈ శ్లోకం భౌతిక యుద్ధంతో పాటు మానసిక యుద్ధం యొక్క ప్రాముఖ్యతను కూడా నొక్కి చెబుతోంది.
నిజమే. నాయకుడి ప్రవర్తన, వాళ్ల మాటలు, చర్యలు ఇవి చాలా ప్రభావితం చేస్తాయి.
ఇది ఆలోచించాల్సిన విషయం. నిజ జీవితంలో కూడా పోటీ లేదా సంఘర్షణ ఉన్నప్పుడు నాయకుల మొదటి మాటలు, వాళ్ళ హావభావాలు, ఇవి అసలు పని మొదలవ్వకముందే ఫలితాన్ని ఎంతవరకు నిర్ణయిస్తాయి?
మానసిక సంసిద్ధతకు, అసలు పోరాటానికి మధ్య ఉన్న సంబంధం అదెప్పుడూ ఆసక్తికరమే.
అవును, దాని గురించి శ్రోతలు కూడా ఆలోచిస్తారని ఆశిద్దాం.